నంద్యాలలోని రామకృష్ణ పీజీ కళాశాల క్రీడా మైదానంలో 28వ జూనియర్ అండర్-19 జాతీయ స్థాయి సెపక్ తక్రా ఛాంపియన్షిప్ పోటీలకు రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ పోటీలలో 26 రాష్ట్రాలకు సంబంధించిన క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తుందన్నారు. రాష్ట్రంలో Sports Authority of Andhra Pradesh, Sports Authority of India ఆధ్వర్యంలో క్రీడలను ప్రోత్సహించేలా సీఎం చంద్రబాబు నూతనంగా క్రీడా పాలసీ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వివిధ క్రీడలను ప్రభుత్వంతో పాటు ప్రోత్సహిస్తున్న పలు క్రీడా సంఘాలను అభినందించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఉద్యోగ అవకాశాల్లో క్రీడాకారులకు 2 నుంచి 3% రిజర్వేషన్ పెంచిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందన్నారు. అమరావతిలో వివిధ జాతీయ క్రీడలను నిర్వహించడం కోసం క్రీడా మైదానాలు ఏర్పాటుకు సీఎం చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. కార్యక్రమంలో tdp జిల్లా ప్రధాన కార్యదర్శి nmdferoz, రాష్ట్ర సెపక్ తక్రా సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, క్రీడా పాలసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ramakrishrareddy, జిల్లా రవాణా శాఖ అధికారి ఐశ్వర్యారెడ్డి, మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, గురురాజా విద్యా సంస్థల చైర్మన్ దస్తగిరి రెడ్డి, క్రీడా పాలసీ జిల్లా అధ్యక్షుడు సుధాకర్, కార్యదర్శి నిమ్మకాయల సుధాకర్, సిడి సంఘం అధ్యక్షులు ఏపీ రెడ్డి, నాగరాజు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణం ఒక మహోన్నతమైన ఈవెంట్కి వేదిక అయింది. ముఖ్యంగా జాతీయ స్థాయిలోనే కాకుండా రాష్ట్రంలో ఇలాంటి కార్యకలాపాలు సాగిస్తున్న, ముఖ్యంగా ఈ క్రీడా ప్రపంచాన్ని ముందుకు తీసుకొని పోతున్న యాజమాన్యాలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు నంద్యాల పట్టణంలో 26 రాష్ట్రాలకు సంబంధించిన quickvolleyball tournament ఏదైతే జరుగుతూ ఉందో దానికి వేదికగా ఇక్కడ ఈ కార్యక్రమానికి ప్రోత్సహిస్తున్న ఇక్కడ ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళందరికీ మా తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే క్రీడాలోకాన్ని ప్రోత్సహించేది కేవలం ప్రభుత్వాలే కాదు, మేము సైతం అంటూ ఏవైతే అకాడమీస్ ఉన్నాయో డబ్బు కూడా వాళ్ళు ఓర్చుకొని ప్రభుత్వం తరపున ఒక రూపాయి కూడా ఆశించకుండా క్రీడాలోకాన్ని ప్రోత్సహించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ సాయంత్రం నేషనల్ లెవెల్లో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ramakrishrareddy గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏ ఈవెంట్ చేసినా కూడా ఒక చిత్తశుద్ధితో చేసే కార్యక్రమం ఇది కాబట్టి తప్పకుండా దీనికి రాబోయే కాలంలో ఈ గేమ్కు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏవైతే సౌకర్యాలు కల్పించాలో అన్ని కల్పించేదానికి మా తరపున అన్ని ఉంటాయని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఈరోజు మొట్టమొదటిగా నేను మంత్రి అయిన తర్వాత నంద్యాల పట్టణంలో నాకు స్వాగతం పలికిన మా మిత్రులు nmdfarooq, మా మినిస్టర్ గారి కుమారుడు ఫారూక్ గారి కుమారుడు ఫిరోజ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇలాంటి ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్న పెద్ద మనుషులందరికీ ధన్యవాదాలు.